మార్నింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లో తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి సార్. సో ఎవరైతే నా గ్రూప్-1 పేపర్లు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారో, సో ముఖ్యంగా గ్రూప్-1 పేపర్లు దిద్దింది వెల్డర్ అనేసి ఇవ్వడం జరిగింది. సో ఈరోజు వార్తాపత్రికల్లో వచ్చిన, మొన్న రీసెంట్గా వచ్చినటువంటి వార్తాపత్రికల న్యూస్ అండి. గ్రూప్-1 పేపర్లు ఎవరు దిద్దారంటే వెల్డర్లు దిద్దారంటే. సో ఇక్కడ చూడొచ్చు, మూల్యాంకనం చేసినట్టు పేపర్పై సంతకాలు అనేసి ఇవ్వడం జరిగింది. సో ఏపీపీఎస్సీ సిబ్బంది మెడకు పునఃపరిశీలన అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. వైసీపీ ప్రభుత్వ హయాంలో జరిగిన గ్రూప్-1 పరీక్షల పత్రాల మూల్యాంకన కేసు దర్యాప్తులో విస్తుపోయే అంశాలు వెలుగులో చూస్తున్నాయి. ఓ వెల్డర్ పేరును అక్రమాలకు వాడుకున్నారు. హైలాండ్లో మూల్యాంకన పేరిట జరిగిన తంతును గుంటూరు జిల్లా నంబూరుకు చెందిన ఒక వెల్డర్ను వివిధ పనులకు ఉపయోగించుకున్నారనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ గ్రూప్-1 సంబంధించినటువంటి ఏపీపీఎస్సి కండక్ట్ చేసినటువంటి పేపర్లు దిద్దింది వెల్డర్ అనేసి ఈ యొక్క న్యూస్లో వచ్చినటువంటి సమాచారం అండి. సో మరి అసలు దీనికి సంబంధించినటువంటి ఆ పేపర్ ఎవరు మూల్యాంకనం చేశారు ఏంది అనేది, సో ఇప్పటికీ కొంతమంది టీచర్లు అనేసి, కొంతమంది వివిధ వ్యక్తులు అనేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అసలు మొత్తానికైతే అటు టీజీపీఎస్సీలో గ్రూప్-1 కూడా కోర్టు కేసులతో ఉన్నది, ఇటు ఏపీపీఎస్సీ సంబంధించినటువంటి గ్రూప్-1 కూడా దీనికి సంబంధించినటువంటి కోర్టు ఇష్యూస్తోనే కానీ ఇప్పటికీ కూడా ఉంటూనే ఉన్నది. సో టీజీపీఎస్సీ గ్రూప్-1 సంబంధించినటువంటి చాలామంది అడుగుతున్నారు. యాక్చువల్గా టీజీపీఎస్సీ కేసు అనేది జూన్ 11కి పోస్ట్ పోన్ చేయడం జరిగింది. జూన్ 11 తర్వాత ఏదైతే మనకు ప్రక్రియ ఉన్నదో, మనకు సర్టిఫికేట్ వెరిఫికేషన్ ఆల్మోస్ట్ కంప్లీట్ అయినాయండి. కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ ప్రాసెస్ ఏంటిదంటే మనకు అపాయింట్మెంట్ లెటర్స్ అనేది ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. ఈ అపాయింట్మెంట్ లెటర్స్ దగ్గర మాత్రము కోర్టు అనేది స్టే అనేది విధించడం జరిగింది. ఈ స్టే విధించడం ద్వారా సో టీజీపీఎస్సీ మళ్ళీ డివిజనల్ బెంచ్కి అప్పీల్ చేయడం జరిగింది. మరి డివిజనల్ బెంచ్ ఏం చెప్పింది సార్ తీర్పు అంటే, ఎటువంటి తీర్పు చెప్పకుండా డైరెక్ట్ డిస్మిస్ చేయడం జరిగింది. మరి ఎందుకు డిస్మిస్ చేసింది సార్ అంటే, ఇక్కడ మనకు గ్రూప్-1 సంబంధించినటువంటి ఏదైతే సింగిల్ బెంచ్ జడ్జిమెంట్ ఏదైతే ఉన్నదో, so single bench judgement so కంటిన్యూలో ఉండగా మేము దీనికి సంబంధించినటువంటి ఇష్యూలో మధ్యలో జోక్యం చేసుకోలేము అనేసి చెప్పడం జరిగింది. సో మొత్తానికైతే ఈ మొత్తం ప్రక్రియని క్యాన్సిల్ చేయడం జరిగింది. అంటే డిస్మిస్ చేశారు కోర్టు కేసు. నెక్స్ట్ మనకు ఏదైతే గ్రూప్-1 సంబంధించినటువంటి సింగిల్ బెంచ్ ఇస్తుందో తీర్పు, ఒకవేళ దాంట్లో కూడా మీరు సంతృప్తి చెందకపోతే అప్పుడు మా దగ్గర రావచ్చు అనేసి చెప్పడం జరిగింది. సో ఇప్పటికీ కూడా ఎన్నో విధాలుగా హైకోర్టులో డజన్లకి కొద్ది కేసులు వేల కొద్ది కూడా ట్విస్టులు కూడా ఏర్పడడం జరిగింది. సో గ్రూప్-1 పేపర్లో అటు ఏపీపీఎస్సీ అయినా సరే, ఇటు టీజీపీఎస్సీ అయినా సరే సో కోర్టుకి ఆశ్రయించడం జరిగింది రెండు పబ్లిక్ సర్వీస్ కమిషన్లు. మరి ఇంతటి పేరు, ఇంతటి గొప్ప సర్వీస్ రాష్ట్రంలోనే సివిల్ సర్వీస్ తర్వాత నెక్స్ట్ పొజిషన్ ఏమైందా ఉందా అంటే అది గ్రూప్-1 స్థాయి. సో మొదటి పోస్ట్ అంటే రాష్ట్రంలో అతిపెద్ద పోస్ట్ గ్రూప్-1 పోస్ట్. అలాంటి గ్రూప్-1 పోస్టులను మరి ఇలాంటి పరిస్థితులు తీసుకోవచ్చా అనేసి అడగడం జరుగుతుంది. సో మొత్తానికి అయితే మంచిగా నిర్వహించి విద్యార్థులకి న్యాయం చేస్తారనేసి కోరుకుంటామండి. So thank you friends, thank you one all.